అమ్మడు గవర్నమెంట్ కోట అయిపోయింది మిగిలింది నా కోటయే అదే కాలేజ్ కోట ఒక సీట్కి ఏడు లక్షల రూపాయలు తీసుకుంటున్నావు నీ పరిస్థితి నాకు బాగా తెలుసు తొంభై ఎనిమిది పర్సెంట్ తెచ్చుకున్నావు నీలాంటి స్టూడెంట్ వదులుకోవడానికి నాకు మనసు రావడం లేదు సీట్ ఇవ్వండి సార్ మీ చేతుల్లో ఉందిగా నువ్వు బుద్ధిమంతరాలమ్మా కరెక్ట్గా అర్థం చేసుకున్నావు నాగేత్ర ఉంది ఇదిగో చూడు నువ్వు ఏడు లక్షలు ఇవ్వక్కర్లేదు ఫీజు కట్టక్కర్లేదు అయితే ఒక్క పని ఆ నాకు గెస్ట్ హౌస్ ఉంది నేను అలా అక్కడికి వచ్చి వెళ్ళావు అనుకో నువ్వు బాగా ఉండొచ్చు నాకు ఈ విధవ టెన్షన్ నుంచి అప్పుడప్పుడు కాస్త రిలీఫ్ ఇదిగో చూడు ఏ భాగ్యం ఇంకెవ్వరికి దొరకదు నువ్వెంతో పెట్టుబుట్టావు ఏమిటి ఆలోచిస్తున్నావు

చాలా కష్టంగా ఉండేట్టుంది సీట్ దొరికిందా లేదా దొరికినా వద్దు అయినా దానికి ఎంతో పుణ్యం చేసి పుట్టాలి పుణ్యం చేసి పుట్టాలా నువ్వేం పాపం నేను పేదింట్లో ఆడదానికి పుట్టేనే ఇంట్లో ఉండి చదవచ్చు హాస్టల్లో ఉండి చదవచ్చు కానీ గెస్ట్ హౌస్కి వెళ్ళి చదవాలంటే నువ్వు వస్తావని నాకు బాగా తెలుసు ఎంతమందిని చూశాను పంపిస్తున్నాను సీట్ ఇచ్చి అలాగే మర్చిపోకుండా గెస్ట్ హౌస్ అట్రెస్ కూడా గొడవకు వచ్చావా అయ్యో నాకు అవన్నీ తెలియవండి మీరు చేసిందేం బాగాలేదు సీట్ లేదంటే సీట్ లేదని చెప్పచ్చు ఇంత పెద్ద సీట్లో కూర్చుని మీరు అలా మాట్లాడకూడదు నా చెల్లెలకు సీట్ ఇప్పించండి మర్యాదగా ఇవ్వకపోతే ఏం చేస్తారా ఏం చేస్తావు పోలీసుల దగ్గరికి వెళ్తావా మంత్రి దగ్గరికి వెళ్తావా లేక గవర్నర్ దగ్గరికి వెళ్తావా ఎవరి దగ్గరికి వెళ్తావా చెప్పరా ఫోన్ చేసి మాట్లాడు నేను ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదండి నాకంటూ ఒక ఇది ఉంది ఏంటి రౌడీనింటావా అంటావా నేనే పెద్ద రౌడీన్రా అసలు అదేనా మన బ్యాక్ గ్రౌండ్ తర్వాత ఇదంతా రా రెండే నిమిషాలు నీకే చెప్పేది అన్న పాపం ఏదో మాట్లాడాలట ఎవడో తెలుసుకుందాం మీరు ఏంటి గీత నువ్వు పర్వాలేదు వెళ్ళమ్మా ఏదో మాట్లాడాలన్నావే ఏం మాట్లాడతావు సార్ నా పేరు మాణిక్యం నాకు ఇంకో పేరుంది ఏమిటి ఎవరికి చెప్పవుగా నేను ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టే అన్నా ఒక్క సీట్ ఏమిటన్నా వంద సీట్లు ఇస్తానా వంద వెయ్యి సీట్లు ఇస్తాను అన్నా అసలు ఈ కాలేజీ మీద రెండు కూర్చొని కూర్చోనా నేను వస్తా సార్ అన్నా నేనే నా కార్లో పర్వాలేదు పర్వాలేదు నీకు సీటు దొరికింది అవును నువ్వు అతనితో ఏం మాట్లాడవు ఏం చెప్పావు నిజం చెప్పాను చెల్లికి అన్నరా చెల్లికి అన్నంటే నాకు అన్నా నాకు అన్నంటే మీకు అన్న మీకు అన్నంటే అందరికీ అన్నరా అన్నరా కమల్ ఆటో ఎక్కడికి వెళ్ళాలండి సినిమాకా బీచ్కా పార్కుక లేక ఏదన్నా లాజికల్ అయ్యో నన్ను క్షమించండి నేను వదనే చెప్పాను ఈనే బెలూన్ తెచ్చి నన్ను బయటికి తీసుకొచ్చారు ఇదే మొదటిసారి మేవిదరం బయటికి రావడం ఊల్ నుంచి మేవిదరం ఫ్రెండ్స్ ఇది கீతకి తెలుసు ఓహో అవునవును చాలా పెద్ద మనిషి కుటుంబానికి పెద్ద కదా అదేమంటానండి చిన్న చిన్న విషయాలన్నీ పెద్దవాళ్ళ దగ్గర గంటల తరబడి మాట్లాడతారు ఈ విషయం ముఖ్యమైన విషయం దీనికి మాత్రం టైం ఉండదు అబ్బాయి కొంచెం నచ్చాడా బాగా నచ్చాడా బాగా నచ్చాడా నాకు నచ్చకపోతే నిజంగా నేను ఈ కథలని మన దగ్గర చూసాం బాబు రేపే మీ ఇంటికి మాట్లాడడానికి వస్తాం ఏమిటా మాట్లాడే నువ్వు రోజు రోజుకి వందకి రెండు వందలకి వీధి వీధి తిరిగే ఆటో ఆఫ్టావి ఎంత ధైర్యం ఉంటే నా ఇంటికొచ్చే సంబంధం అడుగుతారు నా ఆదాయం ఎంతో తెలుసా నీకు నా బ్యాంక్ బ్యాలెన్స్ ఎంతో తెలుసా నీకు నా ఆస్తి విలువ ఎంతో తెలుసా నీకు నా పరమ దేవుడితో తెలుసా నీకు నువ్వు జీవితాంత వాటో తోలినా సరే నేను ఒక్క రోజులో సంపాదించే సంపాదన నువ్వు సంపాదించలేవు నా ఒకే కొడుకుని పట్టుకుంటే ఈ ఆస్తి మొత్తం కాజేయొచ్చని నీ చెల్లెని ఎలేసి నాటక మాడుతున్నావా పోరా బయటికి అవండి ఎవరితో ఏం మాట్లాడుతున్నారు మీ పరపతి బ్యాంక్ బ్యాలెన్స్ ఆస్తి విలువ ఇవన్నీ వీడి కాలి గోటికి సరితూతాయా తెలుసా అమ్మా మా అమ్మ ఏదో అనేసింది క్షమించండి అయ్యా ఒక అబ్బాయి అమ్మాయి వాళ్ళ యవ్వనంలో ఏర్పడిన తొలి ప్రేమనే వాళ్ళ జీవితాంతం మర్చిపోలేరు ఎంత పెద్ద అంతస్తులో ఎంత గొప్ప వాళ్ళకిచ్చి పెళ్లి చేసినా కూడా ఆ మొదటి ప్రేమని వాళ్ళ హృదయాల నుంచి చెరిపేయలేము అది మున్నుగా మారి వాళ్ళని జీవితాంతం బాధిస్తూనే ఉంటుంది ఆ పాపం మనకెందుకండి వాళ్ళ సంతోషమేగా మన సంతోషం వాళ్ళిద్దరినీ ఒకటిగా చేయడం కోసమే నేను మీ ఇంటి గుమ్మంతో కొచ్చాను మా అమ్మాయి డబ్బులు లక్ష్మి కాకపోయినా గుణంలో మహాలక్ష్మి ప్రేమతో అభిమానంతో మెట్టింటే ఎలా మెలగాలో చెప్పి మరీ పెంచాం నిజానికి ఆమె మీ ఇంటి కోడలు కాదండి కూతురులా మసులుతుంది మిమ్మల్ని కాపాడుతుంది మీ గౌరవాన్ని కాపాడుతుంది అన్నింటినీ చూసుకుంటుంది ఈ పెళ్లి వద్దని చెప్పకండి మీరేం చెప్పినా సరే ఎంత ఖర్చైనా సరే నా శక్తికి మించి ఈ పెళ్లి జరిపిస్తాను వాళ్ళిద్దరినీ ఒకటి చేయండి మీ కాళ్ళ మీద పడి నువ్వెందుకు ఆయన కాళ్ళ మీ పడతా నా బిడ్డ ఎవరి కాళ్ళ మీద ఆ నేను చూడలేను డబ్బే ముఖ్యం డబ్బే సరోసం అనుకునే ఈ కుటుంబంలో నా బిడ్డనిస్తే అది ఏమాత్రం సంతోషంగా ఉండలేదు అబ్బాయి మాత్రం మంచివాడైతే ప్రియలేదు మామగారు అత్తగారు ఆ కుటుంబం అంతా మంచిదైతేనే ఆ ఇంటికి వెళ్లే పిల్ల సుఖంగా ఉండగలదు ఈ ఇంట్లో నా బిడ్డ సుఖంగా ఉంటుందన్న నమ్మకం నాకు లేదు ఈ సంబంధం మనకు రా బాబు పోదావు అమ్మా నువ్వు తొందరపడకు ఇది నా మానాభిమానాల సమస్య కాదు కవిత జీవిత సమస్య ఆమె కోరుకున్న వాడితో పెళ్లి చేయడం పెద్దవాళ్ళమైన మన ధర్మం అందుకోసం ఏమైనా చేయొచ్చు అలాగని ఎవరి కాలం మీద పడాల్సిన అవసరం లేదు నా అన్నయ్య నా కోసం ఎవరి కాలం మీద పట్టవు నేను సహించలేను ఇదంతా ఒక కాలుగా తలుచుకుని మర్చిపోతాను జీవితాంతో నీ చెల్లెలన్న గర్వంతోనైనా జీవిస్తాను రా అన్నయ్య రాన్నయ్య బాబు లేని వాళ్ళు డబ్బు కోసం ఏదైనా చేస్తారని అపోహపడ్డాను వాళ్ళకి డబ్బు కంటే కుటుంబ గౌరవమే ముఖ్యమని ఇప్పుడే తెలుసుకున్నాను కొడుకును బదల్లేని తల్లి అన్నను విడిచిపెట్టలేని చెల్లెలు చెల్లెల కోసం అభిమానాన్ని చంపుకున్నా అన్న ఇలాంటి కుటుంబంలోంచి కోడలు రావాలంటే మేమెంతో పెట్టి పుట్టాలి రే ఒప్పుకున్నాన్రా ఇవాళ నుంచి మీ అమ్మాయి మా కోడలు కాదు కాదు కూతురు వెంటనే పట్ల కానివ్వండి చాలా సంతోషం See you in a